South India Shopping Mall kilo sale అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకి.
హాయ్, హలో, నమస్తే, welcome to iDream. ఈ రోజు అయితే నేను వచ్చేసానండి గుంటూరులోని ఒక ఫేమస్ టిఫిన్ పాయింట్ అయితే వచ్చేసాను. అది ఎక్కడ అనుకుంటున్నారా? మన పాత బస్ స్టాండ్ రోడ్లో ఉంది. ఇదైతే శంకర్ టిఫిన్స్ అన్నమాట, శ్రీ భవానీ శంకర్ టిఫిన్స్. సో ఒక ఫిఫ్టీ ఇయర్స్ నుంచి అయితే ఇక్కడ చిట్టి ఇడ్లీ అనేది సూపర్ ఫేమస్ అన్నమాట. చిట్టి ఇడ్లీ మీద వీళ్ళు కారం జల్లి మంచిగా నెయ్యి చేసి ఇస్తారు. సూపర్ అంటే సూపర్, నెక్స్ట్ లెవెల్ అనే చెప్పుకోవచ్చు టేస్ట్ అయితే. సో అండ్ ఇక్కడ ఇంకా ఫేమస్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఇంకొక ఐటమ్ ఏంటంటే పులిహోర దోశ అన్నమాట. అసలు ఇది తెలియని వాళ్ళు గుంటూరులో అంటూ చుట్టుపక్కల కూడా ఎవ్వరూ ఉండరు. ఫిఫ్టీ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారంటే అంత క్రేజ్ ఉందన్నమాట ఈ టిఫిన్ సెంటర్కి అయితే. సో ఇక్కడైతే చాలా మంది టిఫిన్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళని కూడా టేస్ట్ అడిగి తెలుసుకుందాము. అండ్ నేను కూడా టేస్ట్ చేసి అసలు ఎలా ఉందో చెప్తాను. మేడం, టిఫిన్ చేశారా?
ఆ, చేసామండి.
ఓకే, ఏం తిన్నారు?
నేతి ఇడ్లీనే తిన్నాము.
ఓకే
అండ్ ఒక దోశ కూడా మా పాప దోశ చెప్పింది.
ఓకే
యాక్చువల్గా మాది నర్సరావుపేట. మేము గుంటూరు నుంచి టచ్ వెళ్ళినప్పుడల్లా ఇక్కడ ఆగి మాత్రం ఈ నేతి ఇడ్లీ తినంది వెళ్ళమన్నమాట.
ఓకే, ఇంకేమేమి దొరుకుతాయి మేడం ఇక్కడ?
దోశ అవి కూడా ఉంటాయి, నేతి దోశ, ఆ, ఊతప్పము.
ఓకే, స్పెషల్గా ఇక్కడే ఆగి తినడానికి రీజన్ ఏంటి?
నేతి ఇడ్లీ ఇక్కడ స్పెషల్ ఏంటి, చిట్టి చిట్టి ఇడ్లీ ఉంటాయి, నెయ్యి బాగుంటుంది, చట్నీ బాగుంటుంది, వాళ్ళు వేసే కారపొడి కూడా స్పెషల్గా ఉంటుంది.
ఓకే
ఇంట్లో కారపొడి కంటే ఇది చాలా బాగుంటుంది.
ఓకే, ఎప్పటి నుంచి తింటున్నారు మేడం ఇక్కడ?
మేము సిన్స్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ఆ, గుంటూరు వచ్చి వెళ్ళామంటే ఇక్కడ ఉంటుంది.
ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి రెగ్యులర్గా ఇక్కడ తింటూ ఉంటారు. సేమ్ టేస్ట్ మెయింటైన్ చేస్తున్నారా?
ప్రైస్ అయితే నాకు తెలియదండి, అది మా వారు పే చేస్తారు.
ఆహా, టేస్ట్ మేడం సేమ్ టేస్ట్ ఉందా అప్పటి నుంచి?
ఆ, నా మ్యాక్సిమం అదే టేస్ట్ మెయింటైన్ చేస్తున్నారు.
ఓకే, మీకైతే బాగా నచ్చింది అంటారు.
నచ్చింది.
చెప్తారా మేడం, రిఫర్ చేస్తారా ఎవరికైనా ఇంకా టిఫిన్ చేయమని?
ఆ, చెప్తానండి. మామూలుగా మా బ్యాచ్ వేరే వాళ్ళు వచ్చినా అక్కడ ఆగి నేతి ఇడ్లీ తినండి అని చెప్తాను. అందరికీ తెలిసినా తెలియకపోయినా చెప్తాను నేను మాత్రం.
Okay okay madam, ఓకే ఓకే సార్ చెప్పండి, ఇక్కడ టిఫిన్ చేశారా శంకర్?
ఆ, చేశానమ్మా.
ఓకే, సో మీకు ఏం నచ్చింది ఇక్కడ?
చిట్టి ఇడ్లీ, నేతి ఇడ్లీ అని చెప్పి పెడతారమ్మా. ఇది దాదాపు నలభై ఏళ్ళ నుంచి మాకు ఐడియా ఉంది.
Okay ఓకే
ఫార్టీ ఇయర్స్ నుంచి ఇక్కడ ఈ నేతి ఇడ్లీ అని చెప్పి స్పెషల్ అనమాట.
ఓకే
టౌన్ మొత్తానికి తెలిసి వాడు మనం కొత్తగా పెట్టడం కాదు.
okay
వీళ్ళని చూసి చాలా మంది రకరకాలుగా అటు వేరే ఓ- పాలెంలో నగరాల్లో కూడా పెట్టినవి ఉన్నాయి అనమాట.
ఓకే ఆహా
ఇది దాదాపు ఫార్టీ ఇయర్స్ నుంచి ఉంది. అట్లనే నేతి అట్టు కూడా పెడతారు వీళ్ళు.
ఓకే, మీ ఫేవరెట్ ఐటమ్ ఏంటి సార్ ఇక్కడ?
నేతి ఇడ్లీనే అమ్మ. దానికోసం మాది నరసరావుపేట యాక్చువల్గా.
ఓకే
ఈ నేతి ఇడ్లీ కోసం పనులు చూసుకొని వస్తూ వస్తూ తినిపోతుంటాం అనమాట.
ఓకే
ఇంతకుముందు నాకు అంటే మ్యారేజ్ బిఫోర్ మ్యారేజ్ కూడా పిక్చర్కి పోయి చూసి వచ్చాడు.
ఓకే
చూసిన తర్వాత సెకండ్ షో పిక్చర్ అయిపోయిన తర్వాత కూడా వీళ్ళు నేతి ఇడ్లీ అని చెప్పి అమ్ముతుంటారు.
ఆ టైం వరకు అవైలబుల్గా ఉంటుందా సార్?
ఆ, ఉంటుందండి, ఇంతకుముందు ఉంటుంది, ఇప్పుడు ఉన్నది లేదు, నాకు ఐడియా లేదు.
ఓకే
దాదాపు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అయితే ఇట్లా తినున్న రోజులు చాలా ఉన్నాయన్నమాట.
ఓకే, మీరు ఎప్పటి నుంచో ఇక్కడ వస్తూనే ఉంటారు.
ఆ, దాదాపు థర్టీ ఇయర్స్ నుంచి నాకు బాగా అనుభవం అనమాట ఇక్కడ ఇడ్లీ. అందుకని ఎక్కడ కూడా తొందరగా హోటల్స్ కూడా పోవన్నమాట, ఇక్కడే కూర్చొని దాదాపు తినిపోతాం.
ఓకే, టేస్ట్ ఎలా ఉంది? Same taste maintain చేస్తున్నారా సార్?
ninety percent దాదాపు అట్టనే ఉంది, ఏం తేడా ఏం రాలా, పెరిగిందే కానీ తగ్గిందే లేదు.
ఓకే, ఎవరికైనా చెప్పి రిఫర్ చేస్తారా ఇక్కడ టిఫిన్ చేయమని?
ఆ, ఏమ్మా? ఆ, చాలా మంది రికమెండ్ చేసాం.
మీ అంటే
చాలా మంది మా ఊరు వాళ్ళు ఇక్కడ పోతూ పోతూ కూడా విజయవాడ నుంచి పర్చేజ్ చేసుకొని ఇక్కడ ఆగి తినిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అనమాట.
okay okay sir, thank you.
okay అమ్మా, మంచిదమ్మా.
Bro, చేశారా టిఫిన్?
యా, ఇప్పుడే చేశాను యాక్చువల్లీ.
సో ఎలా ఉంది?
సో యా, టిఫిన్ అయితే చాలా బాగుంది. యాక్చువల్లీ నేను ఫస్ట్ టైం తింటున్నాను అనమాట. సో ఫస్ట్లీ సో ఇక్కడ ఇడ్లీ చూడ ఇడ్లీ ఇడ్లీ అనమాట, చిట్టి ఇడ్లీ.
ఓకే, సో ఏం తిన్నారు?
ఓకే, చిట్టి ఇడ్లీ తిన్నాను, ఫస్ట్ టైం తిన్నాను బేసికలీ.
ఓకే ఓకే
అలా చూడంగానే ఫస్ట్ నాకు చా- ఇడ్లీ అంటే చాలా ఇష్టం బేసికలీ. సో ఇక్కడికి వచ్చాక లైక్ చూస్తే అలా నెయ్యి వేసి అలా కారపొడి మొత్తం అసలు లుక్ చూడటానికి చాలా బాగుంది.
ఓకే
అండ్ ఎస్, ఫస్ట్ టైం తింటాం నేను.
ఓకే, ఇదే ఫస్ట్ టైమా మీరు ఇక్కడ తినడం? ఓకే
ఆ, అలా అసలు నోట్లో పెట్టుకోగానే కరిగిపోయింది అనమాట. నాకు చాలా ఇష్టమైంది. సో ఆ, తప్పకుండా, అసలు ఫస్ట్ టైం తిన్నాను కదా.
ఓకే, మళ్ళీ వస్తారా అయితే? ఇంకేమి ఇంకేమి తిన్నారు, ఇంకేం టేస్ట్ చేశారు?
నేను నేనైతే ఫస్ట్ ఇడ్లీ తిన్నాను. ఓకే, సో అదే ఫస్ట్ అనమాట ఇక్కడ.
ఓకే ఓకే, సో బాగా నచ్చింది అంటారు.
అది యా, చాలా బాగుంది.
సో నెక్స్ట్ అయితే ఫ్రెండ్స్ తీసుకొని వస్తారా?
తప్పకుండా.
ఓకే
మామూలు ఇడ్లీ ఫేవరెట్స్ చాలా మంది ఉన్నారు యాక్చువల్లీ. సో ఇక్కడికి తెస్తాను.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
మేము నర్సరావుపేట నుంచి వచ్చామండి. ఉమ్.
ఓకే, సో మళ్ళీ వస్తారంటారు, రిఫర్ చేస్తారా ఫ్రెండ్స్కి?
ఆ, తప్పకుండా వస్తాం. ష్యూర్. అసలు వెళ్ళేటప్పుడు అందరే మా తెనాలి అనమాట.
ఓకే ఓకే
సో తెనాలి నుంచి అలా వెళ్తుంటే ఇంకా ఆ- ఆ దారిలో ఆగాం అనమాట.
ఆహా, ఓకే ఓకే
అది సో అందుకని ఇక్కడ ఫేమస్ అని తెలిస్తే ఇంక ఇక్కడికి వచ్చి తింటున్నాం అనమాట.
ఓకే, సో నచ్చింది అనమాట.
It's good, చాలా బాగుంది. Nice, thank.
Okay sir, thank you. Madam, tiffin చేశారా?
ఆ, చేసామండి.
సో ఏం తిన్నారు?
నేతి ఇడ్లీ.
నేతి ఇడ్లీ తిన్నారా?
యా,
సో ఎలా అనిపించింది టేస్ట్ మీకు?
బాగుంది. బేసికలీ నాలాంటి వాళ్ళకైతే ఇడ్లీ ఇష్టం ఉండదు. మేబీ జనరల్ గా ఇష్టం ఉండొచ్చు, నాకైతే ఇడ్లీ అంటే ఇష్టం ఉండదు. సో ఇష్టం ఉండదు.
ఇష్టం ఉండదు బేసికల్లీ.
యా, సో కొంచెం నెయ్యి ఇడ్లీ, కొంచెం మంచి కారం పొడేసి ఫుల్గా చట్నీ అంతా బాగుంది కాబట్టి సో నెయ్యి ఇడ్లీ మాత్రం వచ్చినప్పుడల్లా ఆ, వచ్చినప్పుడల్లా తింటూ ఉంటాం అనమాట.
ఓకే, మీ ఫేవరెట్ అయిపోయిందా ఇప్పుడు? ఓకే, సో ఇప్పుడే రావడమా మేడం మీరు ఫస్ట్ టైమా?
యా, లేదు, ఇంతకు ముందు కూడా వచ్చేసాము, త్రీ ఫోర్ టైమ్స్ వచ్చాము.
ఇంతకు ముందు కూడా వచ్చారు.
సో అందుకే ఇక్కడికి వచ్చినప్పుడు నెయ్యి ఇడ్లీ కొంచెం ఇష్టమైంది.
ఓకే ఓకే, ఇక్కడ మాత్రమే మీరు నెయ్యి ఇడ్లీ తింటారు, ఇంకా బయట తినరు.
ఆ, ఇంకా అసలు వైట్ ఇడ్లీ అనేది నో ఛాన్స్, ఇంట్లోనే చాలా తక్కువ.
ఓకే, సో ఇంకా మామూలుగా అయితే ఇడ్లీ తినరు, ఇక్కడైతే మీ నెయ్యి ఇడ్లీ ఫేవరెట్ అయిపోయింది.
ఇక్కడ ఆ, నెయ్యి ఇడ్లీ ఫేవరెట్ అయిపోయింది.
ఓకే, ఇంకేమేమి ట్రై చేశారు మేడం ఇక్కడ?
దోశ.
దోశ. సో దోశ ఎలా ఉంది మేడం?
దోశ సూపర్. అసలు దోశ ఫ్యాన్స్ మేము ఆబ్వియస్లీ.
బాగుంది. ఓకే, అయితే ఇంకా చెప్ప అవసరం లేదు.
ఇంకా నెయ్యి దోశ అంటే ఇంకా చాలా బాగుంది.
ఓకే, సో రిఫర్ చేస్తారా మేడం ఎవరికైనా మీ ఫ్రెండ్స్ కి ఇక్కడ టిఫిన్ బాగుంటుందని?
డెఫినెట్లీ. మా హస్బెండ్ ఇప్పుడే రావటం ఫస్ట్ టైం.
ఆహా, అచ్చా, okay Okay okay, so మళ్ళీ విజిట్ చేస్తారు.
So yeah, he became a fan. Definitely.
Okay madam, thank you.
Okay, thank.
Tiffin ఎలా ఉంది బ్రో ఇక్కడ?
గుడ్ గుడ్ నైస్, బాగుంటుంది. ఫుల్ హైజీనిక్.
ఓకే, మీరు రెగ్యులర్గా వస్తుంటారా?
అంటే మాది ఆ, పక్కూరు.
ఓకే.
ఊ- గుంటూరు వచ్చినప్పుడల్లా తింటుంటాం.
గుంటూరు వచ్చినప్పుడల్లా ఇక్కడికే వస్తారు.
ఆ.
ఏంటి రీజన్ ఇక్కడికే రావడానికి?
ఆ?
ఇక్కడికే రావడానికి రీజన్ ఏంటి?
ఫుడ్ అనేది హైజీనిక్గా ఉంటుంది అండ్ టేస్ట్ బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది.
ఓకే ఓకే, మీ ఫేవరెట్ ఐటమ్ ఏంటి ఇక్కడ?
నేతి మందాలు, చిట్టి ఇడ్లీ.
ఓకే, తింటూ ఉంటారా?
Yeah yeah every time must try.
Okay okay, <laughs> thank you.
Yeah, thank you.
Taste బాగుంటుంది, quality good, price worth.
Okay okay okay, so me favourite item ఏంటి ఇక్కడ?
Chitti idli, ghee idli గుడ్.
Chitti idli. Okay, refer చేస్తారా? ఓకే అండి, thank you. ఏం తింటారు?
ఫుడ్ బాగుంటుంది ఇక్కడ, అందుకని చెప్పి రెగ్యులర్గా ఇక్కడ వస్తాం.
ఓకే
ఇప్పుడు ఫుల్ ఫ్లోటింగ్లో ఉంటుంది.
ఓకే, మీ ఫేవరెట్ ఏంటి ఇక్కడ?
అది చిట్టి ఇడ్లీ.
చిట్టి ఇడ్లీ. ఓకే, తింటుంటారా? ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి?
ఆ, నేనా సెకండ్ టైం అంతే.
It's second time. Okay, ఎక్కడి నుంచి వచ్చారు మామూలుగా?
పొన్నూరు.
పొన్నూరు. ఏమన్నా పని మీద వచ్చారా?
ఆ, మామూలుగా వర్క్ మీద వచ్చాం.
ప్లేస్ అనేది చాలా బాగుంది.
Okay okay
సో ఎప్పుడైనా మస్ట్ ట్రైగా ఇక్కడికి వచ్చి నేతి మందాలు అయితే మస్ట్ ట్రై అని చెప్పొచ్చు. నేను నేను మేము జనరల్గా వేరే వర్క్ మీద వచ్చాము.
ఓకే ఓకే
సో గుంటూరు వచ్చినప్పుడు ఇది మస్ట్ ట్రై అని చెప్తాను. లోకల్స్ ఎక్కువ ఇక్కడ ఫ్లోటింగ్ ఉంటుందని నేను చాలాసార్లు విన్నాను.
ఆహా
సో ఎందుకని ట్రై చేద్దామని ట్రై చేస్తాను, చాలా బాగుంది, వర్త్ it.
Okay, ఇవ ఇదే ఫస్ట్ టైమా మీరు ట్రై చేయడం?
నేనైతే ఇదే ఫస్ట్ టైం, వాళ్ళు రెగ్యులర్గా వస్తుంటారు మా ఫ్రెండ్స్.
ఓకే, మీరైతే మీ ఫ్రెండ్స్తో ఇదే ఫస్ట్ టైం రావడం.
అవును అవును,
సో ఫస్ట్ టైం వచ్చారు, మరి మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
సాటిస్ఫాక్షన్ ఉందా ఫుడ్ తిన్నందుకు ఇక్కడ?
యా అవును, చాలా బాగుంది.
ఓకే, మళ్ళీ వస్తారంటారు.
ఆ మస్ట్ ట్రై, ప్రతి ఒక్కరు ఇక్కడ నేతి మందాలు అనేది మస్ట్ ట్రై అని నేను చెప్తాను.
ఓకే, ఏం తిన్నారు మీరు? ఓకే, మీరు అదే ట్రై చేశారా?
నేను అదే ట్రై చేశాను,
ఇంకా వేరే ఐటమ్స్ కూడా ఉన్నాయి కదా, ట్రై చేస్తారా?
ఉన్నాయి మళ్ళీ నేతి మందాలు తిందాం అనుకుంటున్నాను.
ఓకే ఓకే అండి, thank you.
Thank you.
Madam, ఈ శంకర్ టిఫిన్స్ అసలు ఎప్పుడు స్టార్ట్ చేశారు?
భవానీ శంకర్ టిఫిన్స్ వచ్చేసి నైన్టీన్ సెవెంటీ త్రీలో మావయ్య గారు స్టార్ట్ చేశారండి.
ఓకే
దాని తర్వాత మా వారు, తర్వాత నేను.
ఓకే, ఇప్పుడు మీరే రన్ చేస్తున్నారు. ఓకే, అసలు ఇక్కడ ఇంత క్రౌడ్ ఉండడానికి రీజన్ ఏంటి మేడం?
Taste, quality.
Okay, మన దగ్గర ఏమేమి ఇంకా అవైలబుల్ గా ఉంటాయి?
మా దగ్గర only tiffins అండి.
Only tiffins, morning and evening. Timings ఏంటి madam?
Timing six thirty to twelve thirty, evening four thirty to eleven thirty.
Morning. Okay okay, ఏమేమి అవైలబుల్ గా ఉంటాయి మేడం? అంటే చిట్టి ఇడ్లీయే ఫేమస్ అని అన్నారు, ఇంకేమేమి ఫేమస్ ఇక్కడ?
మా మా దగ్గర అన్నీ బాగుంటాయి. చిట్టి ఇడ్లీ, నే పొంగలాలు, చపాతి, పులిహోర పులిహోర దోశ ఫేమస్.
ఓకే ఓకే, ఓ పులిహోర దోశ కూడా ఫేమస్ అయితే ఇక్కడ. ఓకే, ఇంకేమేమి దొరుకుతాయి మేడం?
చపాతి, పూరి, ఇడ్లీ, అట్టు, ఉప్మా, దోశ, ఇంకా వాటిలోనే వెరైటీ వెరైటీ.
ఓకే, ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఇంత సక్సెస్ఫుల్ గా రన్ చేయడానికి రీజన్ ఏంటి?
చెప్పాను కదా మేడం, క్వాలిటీ క్వాలిటీలో అస్సలు తగ్గేది ఉండదు.
ఓకే ఓకే, అదే అంటారు.
అది క్వాలిటీ ఉంటేనే కదా ఎక్కడి నుంచైనా వచ్చి తీసుకొని వెళ్తారు.
అవును అవును, అంటే చాలా లాంగ్ ప్లేసెస్ నుంచి కూడా వస్తున్నారు ఇక్కడికి. ఇందాక నేను మాట్లాడాను, విజయవాడ అన్నారు, పొన్నూరు అన్నారు, అక్కడి నుంచి కూడా వెళ్ళేటప్పుడు జస్ట్ క్రాస్ చేసేటప్పుడు ఆగి తిని వెళ్తామని చెప్పారనమాట, అందుకనే అడుగుతున్నాను.
క్వాలిటీ టేస్ట్ ఉంటే ఎక్కడి నుంచైనా వస్తుంది.
ఓకే, అంతే అంటారు. Okay madam, thank you.
చిట్టి ఇడ్లీ అయితే వచ్చేసిందండి. ఇదే ఫేమస్ ఐటమ్ అన్నమాట ఇక్కడ. సో టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. ఫుల్ కాలుతుంది ఇడ్లీ అయితే, ఇప్పుడే ఇచ్చారు హాట్ హాట్ గా. చాలా అంటే చాలా బాగుంది. మస్ట్ ట్రై ఐటమ్ అనే చెప్పుకోవచ్చు. ఇడ్లీకి ఇంత ఫ్యాన్స్ ఎందుకు అంటే ఇప్పుడు నాకు అర్థమైంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఘీ అయితే మొత్తం వేసి ఇచ్చారనమాట ఫుల్గా. మీరు చూడండి, ఘీ మొత్తం ఇడ్లీకి మొత్తం అయింది, కారం మొత్తం జల్లిచ్చారనమాట. సూపర్ అంటే సూపర్ ఉంది టేస్ట్. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరైతే తప్పకుండా ఇక్కడైతే ట్రై చేయండి ఒకసారి. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట ఇడ్లీ. బేసికల్లీ మనకి ఇంట్లో చేసుకునే ఇడ్లీలు అంటే అంతగా ఎవరు ఇష్టపడరు కదా. ఇక్కడైతే ఇడ్లీల కోసమే అసలు క్యూలో ఉన్నారనమాట. ఇడ్లీలు అలా వేస్తున్నారు, అయిపోతున్నాయి. నేనే దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ నుంచి నుంచున్నాను ఇడ్లీ కోసం, ఒక ప్లేట్ ఇడ్లీ కోసం. అంటే మీరు ఇమాజిన్ చేసుకోండి ఇడ్లీ ఎంత బాగుందంటే. చూడండి, ఇందాక ఇడ్లీ చూపించాను కదా, ఇప్పుడు పులిహోర దోశ అయితే వచ్చేసింది వేడివేడిగా. సో ఎలా ఉందో చేసి చెప్తాను. ఫస్ట్ అసలు ఇందులో పులిహోర ఉందా లేదో మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఎంత కలర్ఫుల్ గా ఉందో కదా, కలర్ఫుల్ గా ఉంది. మరి టేస్ట్ ఎలా ఉందో కూడా చూడాలి కదా. ఆహా, పులిహోరలోని పులుపు, దోశ అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది కూడా మస్ట్ ట్రై ఐటమ్ అనే చెప్పుకోవచ్చు. నాకేంటో ఇడ్లీ తిన్న దగ్గర నుంచి నెయ్యి ఫ్లేవరే తగులుతుందండి.
పులిహోర దోశ కూడా పులిహోర టచ్ అవుతా చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ భవానీ శంకర్ టిఫిన్స్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో దోశ అయితే మంచిగా రోస్ట్ చేసి ఇచ్చారు. దోశ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి భవానీ శంకర్ టిఫిన్స్ అన్నమాట. పాత బస్ స్టాండ్ దగ్గర ఉన్న మాయాబజార్ ఎదురైతే ఉంటుందన్నమాట. ఇదైతే ఒక ఫిఫ్టీ ఇయర్స్ నుంచి రన్ చేస్తూ ఉన్నారు. చాలా అంటే చాలా ఫేమస్. ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ ఫుడ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.